సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని పేడూరు పంచాయతీ కొలిదిబ్బ గిరిజన కాలనీలో తుఫాన్ ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు జనసేన పార్టీ అండగా నిలిచింది. జిల్లా జనసేన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ ఆధ్వర్యంలో జోరు వానను సైతం లెక్క చేయకుండా కొలిదిబ్బలో గిరిజనులకు భోజన వసతి, ఇంటి పైకప్పులకు ప్లాస్టిక్ ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని గిరిజన కాలనీలో సహాయక కార్యక్రమం చేపట్టడం జరిగిందని, తుఫాన్ సమయంలో ఎవరూ ఆకలితో ఉండకూడదని, అందుకే ఆహార ప్యాకెట్లతో పాటుగా అవసరమైన చోట తగిన వస్తువులకు కూడా అందిస్తున్నామని తెలిపారు. అలాగే ఆయన తుఫాన్ హెచ్చరికలను జారీ చేస్తూ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ప్రభుత్వ సూచనలు తప్పక పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి రాయపు పవన్, యువ నాయకులు ముత్యాల అమర్నాథ్, మండల అధ్యక్షులు అంక్యం సందీప్ నాయుడు, శ్రీపతి రాము, బోనబోయిన ప్రసాద్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మోంతా తుఫాన్ సందర్భంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో కూటమి ప్రభుత్వం కూడా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి లోతట్టు ప్రాంతంలో ఉన్న వారందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో ఉంచమని కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి అందరినీ కూడా ఏ సమస్య వచ్చినా కానీ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కూడా జనసేన పార్టీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నాం. 08612941359. ఈ నెంబర్ కూడా, టోల్ ఫ్రీ నెంబర్ కూడా మా జనసేన పార్టీ ఆఫీస్ది. ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కానీ మేము ముందుండి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మా చేతనైన సహాయం మేము చేసేదానికి సంసిద్ధంగా ఉంటాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ మా జనసేన పార్టీ ఉంటుంది. ఇప్పుడు గిరిజన కుటుంబాలకు కూడా మాదరాసు గూడూరు అయితే వేయండి, పిడతాపోలూరు అయితేమి, పీపీ గూడూరు మండలం గిరిజన ప్రాంతాల్లో కూడా కొంతమందికి పునరావాసం చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉండే వాళ్ళకి టార్పార్ పట్లు, అదేవిధంగా వాళ్ళకి భోజన వసతి ఏర్పాటు చేయటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలంతా జనసేన పార్టీ ముందుంటుంది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు జిల్లాలో ఏ సమస్య వచ్చినా కానీ జనసేన పార్టీ ముందుంటుంది. ప్రజలకు ఎప్పుడూ అండదండలుగా జనసేన పార్టీ ఉంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అదేవిధంగా ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాల్లో పిడతాపోలూరులో కానివ్వండి, మాదరాజుగూడూరులో కానివ్వండి, పేడూరు తోటపల్లిగూడూరు మండలం పేడూరు పంచాయతీ కొల్లిబ్బ సంఘంలో కానివ్వండి, మొత్తం మీద దాదాపు 500 నుంచి 600 మందికి భోజనాలను అందజేయడం, 50 నుంచి 70 వరకు గుడిసెలకి పట్టాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించిన జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారికి, బోనబోయిన ప్రసాద్ యాదవ్ గారికి, పవన్ కేవిన్ గారికి, లోతట్టు ప్రాంత ప్రజలు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు ఈ కార్యక్రమాలు చేయడం ఒక జన సైనికుడిగా నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. జై జనసేన.
నేను తోటపల్లిగూడూరు మండలం ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు తుఫాన్ కారణంగా తోటపల్లిగూడూరు మండలంలో పేడూరు గ్రామంలో కొలిదిబ్బ పంచాయతీలో ఈరోజు పులిహోర పట్లాలు పంచడం జరిగింది. అదేవిధంగా మాదరాజు గూడూరులో లోతంటి ప్రాంతాలన్నిటికీ ఈరోజు బోనుబోయిన ప్రసాద్ యాదవ్ సహాయకారంతో పట్టలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా నెల్లూరు సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారి సహాయకారంతో ఈరోజు టీపీగూడూరు మండలం మొత్తం ఎక్కడైతే గిరిజన ప్రాంతాలు, లోతంటి ప్రాంతాలు ఉంటాయో వాళ్ళందరికీ పులిహోర పట్లాలు, అదేవిధంగా ఇల్లులు ఉరుస్తుంటే వాళ్ళందరికీ పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.